ఈసారి దయచేసి ఇంకా నేను దీనికంటే ఎంత తీవ్రవాది అయినా ఈ ఒక్కసారికి
కాంగ్రెస్ తీవ్రవాది అని చెప్తా ఉండేవాడు.
ఇలా నాకు తెలుసు జగన్మోహన్ రెడ్డికి తీవ్రవాది ఆయన. కానీ అన్నా ఇప్పుడు చూడండి, నేను చెప్పేంత వరకేనండి, ఆ రోజు కాలాన పరిస్థితుల ప్రకారంగా రాష్ట్ర విభజన జరిగింది. జరిగినప్పుడే చెప్పినారు అన్నదమ్ములన్నీ ఇంకా ఇడిపోవాల్సిందే, ఇడిపోయినారనుకున్నాం. ఓకే, ఇడిపోయింది. స్పెషల్ స్టేటస్ అనేది ఆ రోజే చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తామని. అప్పుడేమాయా బీజేపీ వచ్చేసా. బీజేపీ వచ్చిన తర్వాత స్పెషల్ స్టేటస్ ఇచ్చిరా ఇలా. స్పెషల్ స్టేటస్ అంటే ఏమనుకుంటా ఉన్నారు? అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ జరిగిందంటారు తెలంగాణ కంటే ఎక్కువ. స్పెషల్ స్టేటస్ అదే. మన ఊరోడు, మన పక్కలో ఉండేవాడు, చిన్నప్పటి ఇంకా ఈడ పెరిగినోడు, పుట్టినోడు, ఏ పని కానీ ఏ కష్టం కానీ తప్పకుండా మనకు మనమే ఉంటాం ఎప్పటికైనా.
నువ్వు ఉంటానంటే మేము ఓటేస్తాం.
అన్నా అన్నా
ఉంటానంటే ఇప్పుడు మనకి
గట్టిగా, ఎందుకంటే ఇప్పుడు వెంకట గౌడ్ కూడా వచ్చిపోయినోడే కానీ ఇంతవరకు చేసింది లేదు.
అన్నా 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 ఇది వినాలన్నా ప్లీజ్, ఇది వినాలన్నా, ఇది వినాలన్నా, ఇది వినాలన్నా. దైవ సాక్షిగా నేను మేపిన ఆవులు సాక్షిగా, ముక్కోటి మూడు దేవతలు ఉంటారంటారు ఆవులు, ఆవులు సాక్షిగా నేను ఉంటాను.
ఓకే, అట్లయితే
నేను మనూరోన్ని, నేను ఇక్కడ పుట్టినోడిని, ఇక్కడ పెరిగినోడిని. ఏటి గడ్డ కాపక్క నీళ్లు రాకపోతే ఆ తీండ్ర తీగలు ఇవి వస్తాయి కదా, తొక్కి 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 ఇసుకెత్తా ఉంటుంది.
అవునవును
నాకు తెలుసు ఈ డ్యామ్కి పక్క మా తూము ఇది ఉండదు, ఇప్పటికీ నా పైపులు ఉన్నాయి. నాయన ఆవులు మేపితే మీకు తెలుసు, బైపాస్ రాకముందు నేను ఆవులు పెట్టుకుంటే షెడ్డు మీకు తెలుసు కదా, నిజమా కాదా?
తెలుసు, నిజమే నిజమే తెలుసులే. ఆ షెడ్డే కొట్టేసి మళ్ళా పెంచుకుంటారు.
కొట్టేసి మళ్ళీ ఇంకా ఈ పక్క వచ్చేసా. కాబట్టి దయచేసి ఈ ఊర్లో చూడు, నీ ముఖం నాకు బాగా తెలుసు, నేను చూసిన చిన్నప్పటి ఇంకా నల్లగొండపల్లిలో ఉండాలి చూసిన, నువ్వు తెలుసు నాకు, నిన్ను మస్తుగా చూసిన, నిన్ను వేల కితాలు చూసిన.
అదే
అర్థమైంది లేదన్నా?
మాకు రోడ్డు ఇప్పుడు ఏ ప్రభుత్వం ఏమీ చేయలే.
ఏమీ చేయలే ఇంతవరకు, రోడ్డు వేయలే.
ఈ రోడ్డు వేస్తే చాలు మాకు.
అన్నా నేను చెప్తాను అన్నా,
మెయిన్ టార్గెట్ రోడ్డు.
వెంకటే గౌడ్ ఏం పెరకలే, అమర్నాథ్ రెడ్డి ఏమీ పెరకలే మాకు.
అన్నా నేను చెప్తాను చూడన్నా, నేను ఈ ఊరికి ఈ ఊరికే కాదు 2400 కోట్లు ఏం చేసినాడో తెలియదు.
మీరు హామీ ఇస్తామంటే చెప్పండి, మేము గెలిపిస్తాం మా ఊరు తరఫున.
మన రెడ్డి గారు కష్టపడి గెలిపిస్తారు, కంచు కట్టిన తీవ్రవాదులు లక్కున్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖం చూసి. కానీ ఈయనేం చేసినాడు? ఎంతమంది లీడర్లను పట్టుకున్నాడు? మీ ఊరిని పట్టుకున్నాడా?
ఏది లేదా మా ఊరిని పట్టుకోలేదులే,
మీ ఊరిని పట్టుకున్నాడన్నా? వెంకటగౌడన్న మీ ఊరిని పట్టుకున్నాడా? యా ఊరిని పట్టుకోలే, యా నాయకుడిని పట్టుకోలే, రాలేదు ఆయన.
అసలు జనాలు లేక రాలే ఆయన.
జనాలు దగ్గర
తప్పకుండా ఈ ఒక్క దాని గురించి ఆలోచన చేసి నన్ను గెలిపిండి, నేను 100కు 100 రూపాయలు అభివృద్ధి చేస్తానన్నా.
ఆలోచన చేస్తా.
ఏట్లో
ఈ రోడ్డు నేను వేస్తానన్నా, ఈ రోడ్డు మనం వేసుకున్నాం
దాము లేదు, నీళ్లు వచ్చేసే డామ్ దాటే సౌకర్యం ఎప్పుడు కొట్టుకొని పొడుస్తుందో తెలియదు.
50 ఊర్లు పోతాయి ఇక్కడ.
అన్నా. అన్నా అన్నా 1 లక్షకి తలనుకున్నా, మొన్న నీళ్ళు వచ్చినప్పుడు నేను ఆవులు మేపుకుంటాను ఆ పక్క గడ్డ మీద అంతా కొట్టుకోబాయా.
రోడ్డు లేదు.
ఈ బ్రిడ్జ్ చేయమంటే ఉండే ఇసుకంతా ఎత్తుకుపోయి మూటలు వేసినారు.
అవును,
మూటలు వేసి ఇట్లా ఒడిదుడుకులు పనులు చేసుకుంటా ఉంటారు.
ఎరుపు చేసి కరెక్టే ఆ మాట.
అవునా కదా? దీన్ని తప్పకుండా నేను బ్రిడ్జి కట్టిస్తానన్నా, ఖండించాక బ్రిడ్జి కట్టిస్తా.
ఖండిస్తాం.
ప్రతి చెక్ డ్యాము స్ట్రెంత్ పెంచుతా, కొట్టుకోమండే చెక్ డ్యాములన్నీ నేను కట్టిస్తా. నిన్న మేనిఫెస్టో రిలీజ్ చేసినాను.
నీళ్లు నిలిస్తేనే బోర్లో ఉత్పత్తి అవుతాయి. ఏట్లో నీళ్లు నిలిస్తేనే బోర్లు ఉత్పత్తి అవుతాయి.
అవును, ఇంకోటి తెలిసినా, నీళ్ళు వెళ్ళిపోయాయి కదా సముద్రానికి, అప్పుడు పైపులు పెట్టి పక్క చెరువులకంతా డంపింగ్ చేసినచ్చు. ఆ చెరువుని ఇంకా ఇంకో చెరువుకు డంపింగ్ చేయొచ్చు, తెలిసినా?
తెలుసు తెలుసు.
తెలుసులే, అనుసంధానం చేసేది.
3 లక్షలు అన్నా, 3 లక్షలు ఇస్తే మోటార్ పైపులు వస్తాయి.
అవును,
అట్లా 3 లక్షలు మోటార్ పైపులు ఒక 10 తీసుకుంటే చాలు, దగ్గరుండే చెరువులన్నీ నింపేసేది.
ప్రతి
మళ్ళీ ఆ చెరువులు ఇంకా ఇంకో చెరువులకు నింపేది.
అవునవును,
గ్రౌండ్ లెవెల్ 5 సంవత్సరాలు తగ్గిండదు.
అవును,
ఈరోజు గ్రౌండ్ లెవెల్ తగ్గిపోయి నీళ్ళు లేక చచ్చిపోతూ ఉన్నారన్నా.
నిజమే నిజమే.
కాబట్టి దయచేసి ఈసారి
మీరు హామీ ఇస్తామంటే గెలిపిస్తాం నా. ఈ రోడ్డు అట్లా వేపిస్తాం మా ఊరికి.
అన్నా నేను హామీ ఇస్తా ఉన్నాను, నల్లగుట్లపల్లిలో ఉంటాను, ఏటి గడ్డకు ఆ పక్కే నేను ఉంటాను.
మేమందరం పిల్లలు రేపిస్తాం.
నేను హామీ ఇస్తా ఉన్నాను, ఇది ఇంత రికార్డ్ అవుతా ఉంది, వీడియో రిలీజ్ చేస్తాను, సరేనా?
ఓకే,
2400 కోట్లు, ప్రతి ఒక 100 కోట్లు వస్తుంటే ప్రెస్ మీట్ పెడతా, ఇంత వచ్చింది దుడ్డు. 500 కోట్లు వస్తే ప్రెస్ మీట్ పెడతా, ఇంత వచ్చింది దుడ్డు. ఒక రూపాయి తాక్కుండా నేను నమ్మిన నేల తల్లి సాక్షిగా చెప్తా ఉండా, నేను నమ్మిన పశువుల సాక్షిగా చెప్తా ఉన్నాను, ఒక రూపాయి తాకుండా అభివృద్ధి చేయాలని వచ్చిన ఒక ఏటిగడ్డ మాత్రమే అడ్డం ఉండేది, సరేనా?
కరెక్టేలే. ఇప్పుడు కనీసము వెంకట గౌడ్కి 10 సార్లు ఇన్ఫర్మేషన్ చేసినాం, మాకు రెస్పాండ్ కాల.
అవును, రెస్పాండ్ కాదా?
కాకపోతే ఈసారి మా ఊర్లోకి వస్తే కూడా మంచి సత్కారం చేస్తాం మేము, ఘనమైన సత్కారం చేస్తాం.
తప్పకుండా అన్నా, అన్నా తప్పకుండా
ఇప్పుడు నువ్వు ఆపోజిషన్ పార్టీ అయినా కూడా మేము నీతో ఎందుకు మాట్లాడుతున్నాం రా అనేది,
రోడ్డు వేసినాడు కాబట్టి
అన్నా,
ఇది
ఇది మంచి చేస్తానని చెప్తాడు.
అన్నా తప్పకుండా అన్నా,
నీకు పదవి రాలాదు, నీకు వచ్చినప్పుడు చేస్తావు, పక్క చేనోడు నువ్వు, మా చేను పక్కలో.
అన్నా తప్పకుండా. ఇంకోటి తెలిసిన అన్నా,
ఇదే విధంగా గౌడు కూడా వచ్చి అడిగినాడు. మేము ఆ రోజు కూడా చెప్పినాం, ఏం చెప్పినాం, మా ఊరికి నువ్వేమి చేయొద్దు, రైతులు ప్రతి ఒక్కరు ఇంతో అంతో సహాయం చేపడి బాగున్నారు రైతులు, ఈ ఊరికి రోడ్ వేయమని చెప్పినాం.
అన్నా అన్నా తప్పకుండా అన్నా.
రోడ్ వేయలేదు ఆ రోజు.
ఇంకోటి తెలిసిన అన్నా,
5 ఏళ్ళు నుంచి రోడ్డు వేయలే.
ఈ రోజు వస్తే ఘనమైన సత్కారం మా ఊర్లో జరుగుతుంది.
అన్నా నీకు ఇంకోటి తెలిసినా అన్నా, మీకు ఇంకోటి తెలిసిన అన్నా, ఈ రోజుటికి ఆయన ఊర్లోకి రాడు, వెంకటే గౌడ్ అన్న ఊర్లోకి రాడు.
రాడు కూడా ఇంకా.
ఎందుకు రాడంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అడ్డం పెట్టుకొని సభలు పెట్టి వెళ్ళిపోతా ఉన్నాడు. ఊర్లోకి ఎందుకు రాడంటే వీళ్ళు నిలదీస్తారని ఊర్లోకి రాలా.
మా ఊర్లోకి రాడు,
మీ ఊరు కాదు, యా ఊరికి రాడు ఆయన.
మా ఊరికి
ఊరికొచ్చి ఓటు అడిగే హక్కు మన ఎమ్మెల్యే గారికి లేదు, మన మాజీ మంత్రి గారికి లేదు. ఎందుకంటే ఊర్లోకి వస్తే నిలదీస్తారని వాళ్ళు రాలేదు. ప్రెస్ మీట్లో కూర్చొని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అడ్డం పెట్టుకొని సభలు పెట్టి వెళ్ళిపోతా ఉన్నాడు. ఈరోజు ఆ పెద్ద ఆయన మగము మనం చూడాలి, ఎందుకంటే ఆయన గొప్ప వ్యక్తి. కానీ వీనేం చేసినాడు పలమనేరుకి? ఆయన నమ్మి పెట్టినాడు కదా. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పెట్టినప్పుడు పెద్ద నాయకుల్ని పట్టుకోలేదు, సివి కుమార్ నన్ను పట్టుకోలేదు ఆయన.
అవునవును,
ఆయన కన్నులో నీళ్లు పెట్టుకొని ఏడ్చినాడు. ఈరోజు మళ్ళీ పెద్దిరెడ్డి అన్న ముఖం చూసి మళ్ళా ఆయన వచ్చినాడు.
సివి కుమార్ అన్న
మళ్ళా వచ్చినట్టు ఇంకేం చేసే? పెద్ద ఆయన అంటే గౌరవం అన్నా, పెద్ద ఆయన అంటే గౌరవం, మాకందరికీ గౌరవం.
మొన్న వాళ్ళ ఇంటికి పోయిన
నిజమే నిజమే.
ఆయన అంటే ఒక ఆదర్శము. ఆయన మీద ఒక పొల్లెత్తి మాట కూడా మనం, ఎందుకంటే పెద్ద ఆయన పెద్ద ఆయనే, ఎన్ని చేయలేదన్న పెద్ద ఆయన. ఆయన ముఖం చూసుకొని వెంకటరెడ్డి అన్న, వెంకటేగౌడ అన్న యాడ యా ఊరికి వచ్చినాడు, ఇప్పుడు రమ్మని చెప్పు, ఇప్పుడు నేను వస్తాను రమ్మని చెప్పు, మన మారేడుపల్లికి అన్ని గ్రామాలకి రమ్మని చెప్పు, నేను ఈ అభివృద్ధి చేసినాను, నాకు ఓటేయండి చెప్పమని చెప్పన్నా.
అదే అదే.
అడిగే
ఆయన చేయలేదు. మనం కరుడు కట్టిన తీవ్రవాదుల లెక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖం చూసినాం, పెద్ద ఆయన ముఖం చూసినాం, పెద్ద ఆయన ముఖం చూస్తూ ఉన్నాం.
ఆడ ఆడ
ఈ ఒకసారికి palamaneru మాత్రం దయచేసి గెలిపిండి, నేను అభివృద్ధి చేసుకుంటానన్నా. ఈసారికి మనం చేసుకున్నాం, నేను కాదు, మనమందరం కలిసి చేసుకున్నాం, చేసి
మనం అందరూ కలిసి చేసుకుందాం. నువ్వు చేస్తానంటే చేస్తాంలే.
మీరు హామీ ఇస్తామంటే చేస్తాం.
తీరుతానన్నా.
ఓకే, అట్లయితే
ఇంకా ముక్కోటి మూడు దేవతలు గోవు మీద ప్రమాణకం చేస్తా ఉండా. ఒక రూపాయి లంచం ముట్టును, ఒక రూపాయి ముడుపు ముట్టును, నాకు దుడ్లేం అవసరంలే. ఒక ఎకరా 20 కోట్లు పోతా ఉంది, 500 రూపాయలు స్క్వేర్ ఫీట్ పోతా ఉంది, 4,500 రూపాయలు స్క్వేర్ ఫీట్.
అంతేలే. ఒక మా సాధారణ మనుషులు బతికేదానికి ఎన్ని కోట్లు కావాలి?
ఎన్ని కోట్లు కావాలన్నా? బైపాస్ వస్తుంది కలగనింటిమే, మాకేం అవసరం లేదు, దుడ్లతో పని లేదు.
ఏమి
సేవ చేయాలనుకున్నాము, చేసి చూపిస్తాం, వెంకటగౌడనికి చూపిస్తాము.
ఓకే,
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అన్నీ చేసినారు, వాయినా చేసినారు, వీడిని కరెక్ట్గా చేయలేదు. ఇది నిజమా కాదా చెప్పండి అన్న.
రెస్పాన్స్ లేదు.
చేయలేదు, ఆయన రెస్పాన్స్ చేయలేదు, ఎవరిని పట్టుకోలేదు లీడర్లంతా.
ఏ నాయకుడు వాళ్ళు బతికేది చూస్తారు.
కాబట్టి తప్పకుండా ఈసారి ఈ పలమనేరులో అభివృద్ధి చేసి చూపిస్తామన్నా, తప్పకుండా.
ఖచ్చితంగా చేస్తాం. ఓకే, మంచి.
ఓకేనా? సరేనా? ఓకేనా?
ఓకే.
సరేనా, వస్తానన్నా.
ఓకే ఓకే, మంచి మంచి.